హాయ్ అండి, టుడే recipe వచ్చి మజ్జిగ చారు అండి. మజ్జిగ చారు చాలా టేస్టీ, చాలా బాగా వచ్చిందండి. చాలా సంవత్సరాల తర్వాత తిన్నానండి, చాలా బాగుందండి. పిల్ల పిల్ల అవ్వకముందు మా అమ్మ ఎప్పటికప్పుడు చేస్తూ ఉండేదండి ఈ చారు అనేది. మజ్జిగ చారు చాలా బాగా చేస్తుందండి. ఇప్పుడైతే నేనైతే ఎప్పుడు చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం అండి చేయడము. ఓకే అండి, రెసిపీలోకి వెళ్ళిపోదాము. పెరుగు తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకొని అది పెరుగును పలచగా కలుపుకోవాలండి, మజ్జిగలా వచ్చేటట్లు కలుపుకోవాలండి. పులుపుని బట్టి వాటర్ అనేవి యాడ్ చేసుకోండి. నాకైతే ఇంకొంచెం వాటర్ పడునండి, చాలా పుల్లగా ఉంది చారు అయితే. మజ్జిగను యాడ్ చేసుకొని అందులో పసుపు, టేస్ట్ తగ్గట్టు సాల్ట్, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని బాగా మరిగించుకోవాలండి. మరిగినాక పోపు వేసుకోవాలండి. కళాయి పెట్టుకొని పోపులన్నీ యాడ్ చేసినాక వీటిని మంచిగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయినాక వీటిని తాలింపు వేసుకోవాలండి. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇది అనేది ఒంటికి చలవ కూడా చేస్తుందండి. చారులో వామ్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. చారుకి వామ్ అయితే చాలా మంచి టేస్ట్ తెస్తుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.